హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి అమౌంట్ ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ చేశారు, మళ్ళీ ఎన్ని ఎకరాలకు జమ చేయబోతున్నారు అనే విషయాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనడితే మనకు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ జనవరి 26 తారీఖు నుంచి అయితే రైతుల ఖాతాల్లో జమ చేస్తూ ఉన్నారు. జనవరి 20 తారీఖున ఓన్లీ మండలానికి ఒక గ్రామంలో మాత్రమే అమౌంట్ అయితే జమ చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ ఎకరం లోపు రైతులందరికీ రాష్ట్రం మొత్తం మీద అమౌంట్ అయితే జమ చేశారు. తర్వాత 2 ఎకరాల ఉన్న రైతులకు కూడా అమౌంట్ అయితే జమ చేయడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా 3 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులందరికీ ఈ రైతు భరోసా అమౌంట్ అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ఎన్ని ఎకరాలకు జమ చేస్తారని చూసినట్లయితే 3 నుంచి 4 ఎకరాల వరకు రైతులు ఎవరైతే భూమి కలిగి ఉన్నారో వాళ్ళందరికైతే రైతు భరోసా అమౌంట్ వారి వారి ఖాతాలోనైతే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఎవరికైతే రైతు భరోసా అమౌంట్ పడలేదో వాళ్ళు మీ ఏఈఓ వద్దకు వెళ్ళి అక్కడనైతే తెలుసుకోవచ్చు. ఎందుకు పడలేదు, పడకపోవడానికి కారణం ఏంటనేది ఏఈఓలు అయితే చెప్తారు. మీ రైతు వేదిక కేంద్రాల్లో కానీ లేకపోతే మీ మండల ఏఈఓ కార్యాలయంలో కానీ ఏఈఓ అధికారులు అయితే ఉంటారనమాట. ఏఈఓ అధికారిని కలిసి మీకు ఉన్న రైతు భరోసా రాకపోవడానికి కారణం ఏంటని అడిగినట్లయితే వాళ్ళైతే క్లియర్గా చెప్తారు. కాబట్టి రాని వాళ్ళు ఆ విధంగా చేయండి. ఇక నెక్స్ట్ అయితే 4 ఎకరాలకైతే అమౌంట్ అయితే జమ అవుతుంది.